ఆ ముగ్గురి దారెటు. గత అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ ఘోర పరాజయం పాలైన తర్వాత ఆ పార్టీకి చెందిన నలుగురు రాజ్యసభ సభ్యులు కమలం కండువా కప్పుకున్నారు. నాడు తెలుగుదేశం పార్టీ రాజ్యసభ పక్ష నేతగా ఉన్న sujana chowdary, ఇతర ఎంపీలు cm ramesh, tg venkatesh, Garikapati Mohan Rao bjpలో చేరారు. అంతేకాక రాజ్యసభలోనూ తెలుగుదేశం లెజిస్లేటర్ పార్టీని bjpలో విలీనం చేశారు. బాబుకి అత్యంత సన్నిహితంగా ఉండే నేతలు bjpలో చేరడం నాడు రాజకీయ వర్గాల్లో సంచలనంగా మారింది. రక్షణ కోసం బాబే వారిని bjpలోకి పంపించారన్న చర్చలు సాగాయి. ఎందుకంటే బ్యాంకులు ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగా CBI banking securities fraud cell Sujana Chowdary కంపెనీలపై ఎఫ్ఐఆర్లు నమోదు చేసింది. తర్వాత ఈడీ కూడా కేసులు నమోదు చేసి ఆస్తులు అటాచ్ చేసింది. ఆ తర్వాత పరిణామాలతో సుజనా కమలంగూటికి చేరారు. అలాగే cm ramesh ఇంటిపై కూడా IT దాడులు జరిగాయి. ఆయన నివాసాలు, కార్యాలయాల్లో IT అధికారులు సోదాలు నిర్వహించారు. అలాంటి తరుణంలో వారు కేంద్రంలో అధికారంలో ఉన్న bjpలో చేరడంపై రకరకాల చర్చలు సాగాయి. ఇక వీరిద్దరితో పాటు గరికపాటి, tg venkatesh కూడా కమలం తీర్థం పుచ్చుకున్నారు. 5 ఏళ్లు గడిచాయి. cm ramesh తప్ప మిగతా వారి పదవీ కాలం ముగిసింది. ఏప్రిల్తో cm ramesh పదవీ కాలం పూర్తవుతుంది. bjp వీరికి మళ్లీ ఛాన్స్ ఇచ్చే పరిస్థితి లేదు. దీంతో మళ్లీ వీరు సైకిల్ ఎక్కుతారా అన్న చర్చలు సాగుతున్నాయి. వాస్తవానికి bjpలో చేరినా వీరు టీడీపీ స్టాండ్లోనే పనిచేశారని విమర్శలు ఉన్నాయి. టీడీపీకి అనుకూలంగానే గత 5 ఏళ్లుగా వీరి ప్రసంగాలు ఉండేవి. గతంలో టీడీపీ సీనియర్ నేతలతో sujana chowdary సమావేశమయ్యారు కూడా. అంతేకాక చంద్రబాబు అరెస్టు సమయంలోనూ స్పందించారు. స్కిల్ డెవలప్మెంట్ స్కీమ్ ద్వారా 2 లక్షల మందికి ఉద్యోగాలు వచ్చాయని చెప్పుకొచ్చారు. అలాగే టీడీపీ నేతలతో sujana chowdary సన్నిహిత సంబంధాలు అప్పటి నుంచి ఇప్పటి వరకు కొనసాగిస్తూ ఉన్నారు. ఇక cm ramesh సైతం టీడీపీ పట్ల పాజిటివ్ గానే ఉన్నారు. రీసెంట్ గా పులివెందుల టీడీపీ నేత బీటెక్ రవి అరెస్టుపై ఓ టీడీపీ నేత తరహాలో రమేష్ రియాక్ట్ అయ్యారు. రవి అరెస్ట్ తీరుపై తమ దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయని పేర్కొన్నారు. ఆధారాలతో కేంద్ర హోంశాఖకు ఫిర్యాదు చేశానని చెప్పారు. అంతకు ముందు పలు సందర్భాల్లో cm ramesh టీడీపీ పట్ల తన ప్రేమని చాటుకున్నారు. ఇక tg venkatesh సమయానుకూలంగా స్పందిస్తారు. కాంగ్రెస్ లో పదవులు పొందారు. ఆ తర్వాత టీడీపీలో చేరారు. 2014 ఎన్నికల్లో ఓడినా చంద్రబాబు రాజ్యసభ ఇచ్చారు. గత ఎన్నికల్లో వెంకటేష్ కొడుకు భరత్ కి ఎమ్మెల్యే అభ్యర్థిగా అవకాశం ఇచ్చారు. దీంతో టీజీ తిరిగి సైకిల్ ఎక్కినా పెద్దగా ఆశ్చర్యమేమీ లేదు. ఇక గరికపాటి తెలంగాణ వ్యక్తి. తెలంగాణ రాజకీయాల నుంచి టీడీపీ అవుట్ అయింది కాబట్టి ఆయన ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చెప్పలేం. వాస్తవానికి గతంలో చంద్రబాబుకు అత్యంత సన్నిహితుల్లో sujana chowdary ఒకరు. అందుకే 2 సార్లు రాజ్యసభ సీటిచ్చారని అంటూ ఉంటారు. అంతేకాక 2014లో కేంద్ర కేబినెట్లో టీడీపీ చేరగా సుజనా చౌదరికి సహాయ మంత్రి పదవి దక్కింది. తన వ్యాపారాలు, ఆర్థిక లావాదేవీలను చక్కబెట్టుకోవడానికి sujana chowdary bjpలో చేరారని చెప్పేవాళ్లే ఎక్కువ.
bjp లో మొదట యాక్టివ్ గా పనిచేసిన సుజనా తర్వాత నెమ్మదించారు. ఆ తర్వాత sujana chowdary రాజ్యసభ పదవీ కాలం ముగిసింది. ఆయనకు ఏదో ఒక రాష్ట్రం నుంచి bjp హైకమాండ్ అవకాశం ఇస్తుందని భావించినా అది జరగలేదు. దీంతో ఎన్నికల ముందు టీడీపీ వైపు వెళ్లే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. బాబు అరెస్టు తర్వాత సింపతి వచ్చిందని భావించి పాత కమ్మలంతా తిరిగి వచ్చేందుకు సన్నాహాలు చేసుకుంటున్నారని టాక్. గతంలో పార్టీలో క్రియాశీలకంగా పనిచేసి తర్వాత ఇతర పార్టీల్లోకి వెళ్లిన నేతలను తిరిగి పార్టీలోకి తీసుకురావడానికి బాబు కూడా ప్రయత్నాలు చేస్తున్నారని సమాచారం. ఈ క్రమంలోనే సుజనా, cm ramesh తిరిగి టీడీపీలోకి ఎంట్రీ ఇస్తారని చెబుతున్నారు. tg venkatesh సైతం అదే దారిలో వెళ్లే ఛాన్స్ కనిపిస్తోంది. ఎన్నికలకు మరో 3 నెలల సమయం ఉన్న నేపథ్యంలో ముగ్గురు నేతలు రాజకీయ భవిష్యత్తుపై చర్చిస్తున్నట్టు తెలుస్తోంది. త్వరలో ఏదో ఒక నిర్ణయం అధికారికంగా వెల్లడించే ఛాన్స్ ఉంది.